Praise the Lord. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ప్రభువు ఇచ్చే సంస్కారపు విందుకు పరుగు పరుగున దేవుని మందిరమునకు విచ్చేసిన దేవుని ప్రియమైన విశ్వాసులారా, దేవనామమున శుభములు దీవెనలు కలుగునుగాక. ఆమేన్. మార్చి రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని వాక్యం చెప్తుంది. మనుషులు జీవించడానికి ఆహారం ఎంతో ముఖ్యము. అయితే ఆ ఆహారం సంపాదించడం నిరంతరం శ్రమ పరిశ్రమ చేస్తూ ఉంటాం. అది నీతి వల్ల అయితే వర్ధిల్లుతుంది, గాని అన్యాయంగా ఇతరుల నుండి దోచుకున్నది అయితే వర్ధిల్లదని దేవుని వాక్యం చెప్చున్నది. అయితే నేనిచ్చే రొట్టెను తినువాడు మరి ఎన్నడను ఆకలిగొనడని యేసుక్రీస్తు ప్రభువు చెప్పుచున్నాడు. సంస్కారపు దినమున భుజించిన రొట్టె, పానము చేసిన ద్రాక్షారసము దేవుని యొక్క శరీర రక్తములకు సాదృశ్యంగా స్వీకరించుచున్నాము. ఆ రొట్టెలో దేవుని యొక్క శక్తి ఉన్నది. అది మన యొక్క జీవనమునకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుందని భావించి నిరంతరం ఈ పవిత్ర సంస్కారపు విందు కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఇదే మనకు బలమిచ్చుచు దేవుని సన్నిధిలో నిలబెట్టుచున్నది. ఇది రొట్టె మాత్రమే కాదు, దేవుని మాట అనే విశ్వాసం మనకెంతో శక్తినిచ్చి జీవం ఇస్తుంది. కావున క్రమము తప్పక ఆయన పరిశుద్ధ దేవాలయంలో నెలకోసారి, వారానికొకసారి బల్లను ఆచరించే వారంగా కాక శుద్ధ హృదయముతో పాల్గొంటే మన పాపములను క్షమించి శాపములను తొలగించును. తన స్వరక్తముతో పాప పరిహారము చేస్తారని నమ్మిక కలిగి ఈ రొట్టెను దేవుని మాటగా ప్రభు సంస్కారపు విందులో పాల్గొనే ధన్యతను త్రియేక దేవుడు రెండో రాకడ వరకు మనకిచ్చి పోషించి సంరక్షించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
ప్రభుసంస్కారపు విందు, ప్రభుసంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి ప్రభువే మన విందు. ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు సభలన్నిటి యందు సంతుష్టి పెంపొందు. మన రక్షకుడు దేవ తనయుండు రండాని కనిపెట్టు చున్నాడు కనుకానే రండి. మనసులోని అడ్డులను నొత్తించి మనసు ప్రభువునకిచ్చి వెనుకాడ కనురండి. పాపి పాపి ఎంచు ప్రభువు కలవారించు, ప్రభువు ప్రభువని కలవరించు చుండుము. నా పాపి విందునకు నడచి రాకున్నానా, తాపమెంతో చెప్ప తగునాయను చున్నాడు.